సత్యసాయి జిల్లా కదిరి పట్టణం 6వ వార్డు కందికుంట నారాయణమ్మ నగర్ పరిధిలోని న్యూ అమీన్ నగర్, బాబా కాలనీ, శ్రీరామ్ నగర్ కాలనీలో సుమారు 3000 మంది జనాభా ఉన్నారని, వీరిలో 300 మంది దాకా నెలల పిల్లలు మరియు ఎల్కేజీ చదివే చిన్నారులున్నారని, పిల్లలకు పౌష్టికాహారం, బాలామృతం కిట్లు అందాలంటే కిలోమీటర్ల దూరంలో ఉన్న రైల్వే ట్రాక్ దాటి పాత అమీన్ నగర్ కి వెళ్లాల్సి వస్తుందన్నారు. వెళ్లేదారిలో ముళ్ల పొదలు ఉండడం వల్ల మహిళలు చిన్న పిల్లలను తీసుకుని వెళ్లడానికి భయపడుతున్నారని, ప్రతి నెల రేషన్ బియ్యం కూడా అందే విధంగా వెళ్లి తీసుకోవాలని తెలిపారు. అయితే ఈ కారణాల వల్ల కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సీపీఎం నాయకులు విమర్శలు గుప్పించారు. రెవెన్యూ, ఐసీడీఎస్ అధికారులు తక్షణమే స్పందించి కందికుంట నారాయణమ్మ నగర్లో అంగన్వాడీ సెంటర్లు మరియు రేషన్ దుకాణాలు ఏర్పాటు చేయాలని సీపీఎం పార్టీ కోరింది.
చిన్న పిల్లలు అంటే ఎల్కేజీ తర్వాత నెలలు పిల్లల నుంచి 5వ తరగతి అట్లా చదువుకునే పిల్లలు దాదాపు 300 మంది దాకా ఉంటారు. వీళ్ళకి ఏదైతే మన ఐసిడిఎస్ అంగన్వాడీ సెంటర్ల నుంచి చిన్న పిల్లలకి అలానే నేర్వాలంటే కట్ట యువతలున్న రైల్వే ట్రాక్ ఒకటి ఉంది. రైల్వే ట్రాక్ దాటుకొని పాత అమ్మీ నగర్ లేకన్నా రావాలి, లేదంటే ఈరోజు ఆడపాల వీధి లేకన్నా రావాలి. దాదాపు బాబా కాలనీ, శ్రీరామ్ నగర్ నుంచి అక్కడ నుంచి ఇక్కడ రావాలంటే 1.5 నుంచి 2 కిలోమీటర్లు. ముళ్ళు పొదల్లో కంపలు ఉన్నటువంటి ప్రాంతం నుంచి ఒక మహిళ చిన్నపిల్లలు తీసుకొని అంగన్వాడీ సెంటర్కి వచ్చి ఆ రకంగా సరుకులు తీసుకోవాల్సినటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు కందికుంట నారాయణ నగర్లో వివిధ కాలనీలు పిలువడే పేరులో ఉంది. అలాగనే ప్రతి ఒక్క నెల ఈరోజు చౌక దుకాణాల ద్వారా అంటే రేషన్ బియ్యం తీసుకోవడానికి ఈరోజు 2 కిలోమీటర్లు దాటుకొని వచ్చి ఈరోజు బియ్యం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు. కాబట్టి మేము సిపిఎం పార్టీకి ఈ రెండు విషయాల మీద ఈరోజు గ్రీవెన్స్లో ఇవ్వడం జరిగింది. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అధికారులు మేము ప్రపోజల్ కొత్త అంగన్వాడీ సెంటర్ ప్రపోజల్ పెట్టినాం, అలాగనే డీలర్ విషయం మాట్లాడదామని చెప్పేసి చెప్తా ఉన్నారు, కూడా చేసినాం. ఈరోజు అమీన్ నగర్లో పక్క పక్కనే 2 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. కాబట్టి ఒక అంగన్వాడీ సెంటర్ని అక్కడ నుంచి పక్కన కట్టవతలు ఉన్నటువంటి న్యూ అమీన్ నగర్లో ఉన్న బాబా కాలనీ దగ్గర లేదంటే కందికుంట నారాయణ సెంటర్లో పెడితే కన్నా.